హిందువులే అంటే మోసగాళ్ళు. మనం మాత్రమే హిందువులం. క్రైస్తవులు అని చెప్పుకునే వాళ్ళు హిందువులు కాదు, క్రైస్తవులు కాదు, ఫిఫ్టీ ఫిఫ్టీ గాళ్ళు మోసగాళ్ళు. అది గుర్తుపెట్టుకోండి. వీళ్ళు ఏమంటారు ఏంటి, పంతుల్లో అమ్మవారికి తాళి కట్టేశారు. తాళి కట్టారా, తాళి వేశారా? స్వామివారి చేతులకు తాకించి అమ్మవారికి వేశారు, అవునా? వాళ్ళు అలా దిగజారిపోవడానికి కారణం ఏంటి? ఈ ఆగమం, ఈ శాస్త్రం, దీని వెనకాలన్న పరమార్థం తెలియపోవడం. వాళ్ళకి తెలియలేదంటే గొర్రెలు. మరి మనకి తెలుసా పోనీ? మనకి తెలదాం, దండం పెట్టుకుని ఆనందాన్ని వెళ్ళిపోవడం అంతేగా. తెలుసుకుందాం అని ఏం లేదుగా. తీర్థం ఇస్తే సరిగా పట్టడు. అమ్మ మాట్లాడితే మైక్ ఇచ్చేస్తాను చూసుకో, తిట్టను, మైక్ ఇచ్చేస్తాను. మాట్లాడితే మైక్ ఇచ్చేస్తాను చూసుకో. తీర్థం ఇస్తే సరిగా పట్టరు, ఎలా పట్టి కల్లాపి జల్లుతాడు. తీర్థం దేనికి ఇచ్చారా నీకు? తాగరాని. అందులో ఏం కలుపుతారు? ఇది చాలా ముఖ్యం, యజ్ఞ ప్రసాదం. బలో యజ్ఞేశ్వర భగవానికి. ఇదిదా నీకు ఇష్టమైందండి యజ్ఞం అంటే ఏమిటి? ఎంతకైనా ఆ కట్లేసి నెయ్యి వేసేయడం అంతే కదండి, అంతేగా. యజ్ఞం అంటే కట్లేసి నెయ్యి వేసేయడమే. మరి వంట కూడా అలాగే చేస్తారుగా. అమ్మయ్య, మంచి అమ్మాయి. ఏం పేరు మీ పేరు? లక్ష్మీబాయి. గట్టిగా. యజ్ఞం అంటే విష్ణువును ఆనందపరుచున్నది. యజ్ఞో వై విష్ణు. ఏమన్నాను మళ్ళీ చెప్పండి. మళ్ళీ సతీష్ కుమార్ ఆచార్య గారు, కమలా కమల కుమార్ కమలాకరాచార్యులు గారు, బాలాజీ సూర్యనారాయణ గారు, కుమారు, ఇంకా అందరూ చెయ్యి వేసి మనసు పెట్టి బుద్ధి పెట్టి వారాహి ట్రస్ట్ ద్వారా చీడిగంటే గ్రామం పేరా ఇక్కడేనా? ఇందులో భాగం.
వాళ్ళు ఓ సంకల్పం చేసి, ఇంత యాగం చేసి, ఎన్నో వేల మందికి అన్నదానం చేసి, ఇదంతా ఎందుకు చేశారు? లోక కళ్యాణం కోసం. ఇప్పుడు ఎన్నో తారీఖు అండి? ఇప్పుడు పది. ఈ పక్కన తొలి తిరుపతి అని ఉందా? అక్కడ ఒక అబ్బాయి పెళ్ళి, వాడు పిఠాపురం వాడు. ఆ పెళ్ళికి రమ్మని పాపం పిలిచాడు. మరి నాకు లోక కళ్యాణం ముఖ్యమా, వాడి సొంత కళ్యాణం ముఖ్యమా? అయినప్పటికీ వాడితో చెప్పాను, కుదిరితే వస్తానులే నాయన, మరి సందర్భాన్ని బట్టి. కళ్యాణము అంటే శుభం. శుభం అంటే ఏమిటి అసలు? డబ్బులు రావడం అంతే కదండి. మనం గట్టిగా గొంతు విప్పి గోవిందా అంటే మనం శుభంగా ఉన్నామని అర్థం. నారాయణ, మాధవ, కేశవ, గోవింద, హరే మురారి అంటే మనం కరెక్ట్గా ఉన్నామని అర్థం. ఇంత గొంతు చేసి చెప్తుంటే సెల్ ఫోన్లో చాటింగ్ చేశాడు అనుకోండి, వాడు చేసిన చీటింగ్ అని అర్థం. ఎవరికి చీటింగు? నన్ను కాదు, వాణ్ణి వాడు చీటింగ్ చేసుకున్నాడని అర్థం. మీకు ఒక కథ చెప్తా అన్నానా? ఇద్దరు అన్నదమ్ములు తపస్సు చేశారు. దేవుడు వచ్చాడు. ముందు అన్నయ్య దగ్గరికి వచ్చాడు. ఏం కావాలి అన్నాడు. అక్కడ మా తమ్ముడు చేస్తున్నాడు, ఆడికి ఏమిస్తాయి నాకు డబుల్ ఇయ్యి అన్నాడు. ఆడి గొడవ వీడికి ఎందుకండి? సరే దేవుడు ఏం చేస్తాడు మరి? వెళ్ళాడు. ఎరా నీ గొడవ ఏంటి అన్నారు. మా అన్నయ్య ఏమడిగాడు? ఆడు ఇటు అయిపోయిగా, నీకేమిస్తే అది డబుల్ ఇమ్మన్నాడు రా అన్నాడు. ఒక్క సెకండ్ అయితే నాకు కన్ను పోవాలి, నాకు కిడ్నీ పోవాలి, మా ఇంటి ముందు గొయ్యి రావాలన్నాడు. అంటే ఆడ అర్థం ఏంటండి? వాళ్ళ అన్నయ్యకి రెండు పోవాలి. ఇదా ఇదా కోరుకోవాల్సింది, ఇలానా ఉండవలసింది?
రాముడు అడవికి వెళ్ళాడు. ఎవరు పంపించారు? దశరథుడు పంపించాడా? ఇంకా తప్పదు కదా, ఆయన సిచ్యువేషన్ ఆయనది. ఆయన నోటితో చెప్పగలడా? సోద పడిపోయాడు ఆయన, ఏడ్చి పడిపోవడం, ఏడవడం, పడిపోవడం, ఏడవడం, పడిపోవడం. రాముడు లేకపోతే ఇంకా ఆయన జీవించడు. రాముడు వెళ్ళిపోయాక వారానికి ఇప్పుడు వెళ్ళిపోయాడు ఆయన. భరతుడికి ఏ పాపం తెలీదు. భరతుడు వచ్చాడు. వచ్చి, అమ్మా నాన్నగారు ఎక్కడా కనపట్టలేదు అన్నాడు. ఆవిడ శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు చెప్తారు, వినండి, ఎంజాయ్ చేస్తారు. అంటే ఆ టైం అలాంటిది అనుకోవాలి. ఆవిడ అంది, జీవులందరూ చిట్ట చివరికి ఎక్కడికి వెళ్తారో అక్కడికే వెళ్ళాడు. మీరు మొగుడు పోతే అలా చెప్తారా? అయినా నీకు గుడ్ న్యూస్ చెప్పాలి అంటది. ఏ నాన్నగారు పోయారు, ఆ బెంగ ఏం లేదు, నీకోసం గిఫ్ట్ తెచ్చాను అంటది. ఏంటి గిఫ్ట్? పట్టాభిషేకం. అమ్మా లక్ష్మణుడును అన్నయ్య కనపట్టలేదమ్మా, ఎక్కడమ్మా అంటాడు. ఎంత ఏడుస్తాడో భరతుడు. ఏడవని రోజు లేదు. రోజు తెల్లవారుజామున మరీ నాలుగు కూడా అవ్వకుండా, నాలుగు కూడా అవ్వకుండానే సరయు నదికి వెళ్ళేవాడంట. ఎందుకు అంటే అన్నయ్య దూరం అయిపోయాడు, ఆ బాధతో ఒళ్ళు వేడెక్కిపోతే మరీ తెల్లారిపోతే నీళ్లు వేడెక్కిపోతాయి, ఈ తాపం చల్లారదు అని చల్లగా ఉన్నప్పుడు మునిగేవాడంట. అదొక కారణం. ఇంకో కారణం ఉంది. ఏంటా కారణం? ఈయన తెల్లవారుజామున వెళ్ళాడు అనుకోండి, అందరూ నిద్రలేచి కల్లాపి జల్లి ముగ్గులేస్తారుగా, అందరు ఆడవాళ్ళు ఏమంటారు? ఇదిగో వీడి వల్లనే వీడి వల్లనే అంటారు కదా. భరతుడు అందుకని మరీ తెల్లారకుండానే సరయూ స్నానం చేసేవాడంట. కానీ ఇంకా ఎంత బాధో చెప్పనా, మనకే ఇబ్బందిగా ఉంటుంది వింటే, అన్యాయంగా కూడా ఉంటుంది.
రాముడికి గుహుడికి ఎంతండి సంబంధం? ఆ? రాముడికి గుహుడికి ఎంత సంబంధం? ఒక పూటండి. రాముడు అడవికి వెళ్ళాడా? వెళ్ళే ముందు గంగానది దాటాడా? గంగానది ఎవరు దాటిచ్చారు? ఆ? రామయ్య తండ్రి, అది కాదుగా పాట, అదేగా పాట. ఓ రామయ్య తండ్రి మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా సామి వంట నీవేలే రామయ్య తండ్రి. ఆగు ఆగు అంటాడు కదా. నువ్వు నీ పాదం తాగితే రాయి ఆడదైనాదంట, ఇప్పుడు నా పడవ ఏమైపోద్దో. ఇప్పటికే నలుగురు కూతుర్లు ఉన్నారు, ఇలా అందరికీ పెళ్లి చేయలేను నేను అని కాళ్ళు కడిగి ఆయన పడవ ఎక్కిస్తాడు. కానీ గుహుడు కూడా సెటైర్లు ఎత్తాడు, తెలుసా మీకు? అమ్మో అనుకుంటాం మనం. నేను కూడా విని ఆశ్చర్యపోయాను. మా అన్నయ్యని జాగ్రత్తగా పట్టుకోవాలి, మా అన్నయ్యని జా మా అన్నయ్యని వదిన్ని జాగ్రత్తగా పడవ దాటించాలి అని ఏదో చెప్తున్నాడంట లక్ష్మణుడు. చెప్తుంటే అన్ని చెప్పక్కర్లేదు, మీ అన్నయ్యది నాది ఒకే వ్యాపారం అన్నాడు. కోపం వద్దా రాదు, అసలే లక్ష్మణుడు మామూలుగానే కోపం ఆయన. మా అన్నయ్యని పట్టుకుని పడవ నడిపే నువ్వు సేమా ఎలా అవుతారు అన్నాడు. ఏ ఎందుకు కాదు, నేను చిన్న వ్యాపారం, మీ మీ అన్నయ్య పెద్ద వ్యాపారం అన్నాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవునండి, నేను ఈ పక్క నుంచి ఆ పక్క దాటిస్తున్నాను, మీ అన్నయ్య సంసార సముద్రం దాటిస్తున్నాడు, ఒకటి కాదా అన్నాడు. అర్థమైందా లేదా? గుహుడికి కూడా చప్పట్లు కొట్టరా, రసమే లేదు, దౌర్భాగ్యం. కరెక్ట్. గుహుడు అంత బుద్ధిమంతుడు, వచ్చినవాడు పరంధాముడు మోక్షాన్ని ఇస్తాడు అని తెలిసినవాడు. కానీ రాముడి మీద అంత ప్రేమ ఆయనకి ఉంది కాబట్టి అయోధ్యలో ఇష్యూ అంతా కాస్త చల్లబడ్డాక భరతుడు చాలా కోపం తెచ్చుకుంటాడు. శత్రుఘ్నుడు ఇంకా కోపం తెచ్చుకుని మందర జుట్టు పట్టుకొచ్చి దీన్ని వేసేస్తా అంటాడు. ఆ బాధ అటువంటిది కదా. భరతుడు అంటాడు, మన కత్తులు ఇలా స్త్రీల రక్తంతో తడిస్తే రామచంద్రమూర్తి మన దగ్గరికి రాణిస్తాడా?
వద్దు వద్దు, ప్రారబ్ధం ఎటులుందో, అన్నయ్యని బతిమాలదాం, అడవికి వెళ్దాం అని బయలుదేరతారు. చూడండి దుఃఖం. నాకైతే శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు చెప్పినప్పుడల్లా దుఃఖం అనిపిస్తుంది. ఎంత కష్టమో కదా, భరతుడు పడవ దాటాలి కదా, ఆయన కూడా అక్కడికి వస్తే గుహుడు ఏం చెప్తాడు తెలుసా ఆ పని వాళ్ళందరికీ? భరతుడు అన్నగారికి చెడు తల పెడదామని వచ్చాడేమో, అడవిలో కూడా చంపడానికి వచ్చాడేమో, మళ్ళీ పద్నాలుగేళ్ళు అయ్యాక రాజ్యాన్ని రాముడు స్వీకరించకుండా ఉండాలంటే అడ్డం లేపేయడానికి వచ్చాడేమో, ఎంతమంది సైనికులు ఎంత జనంతో వచ్చాడు. కాబట్టి భరతుడి దగ్గర ఏదన్నా తేడా అనిపిస్తే పడవ తీసుకెళ్ళండి, దారిలో ముంచేయండి. భరతుడి మీద అనుమానం ఎందుకు వచ్చింది? రాముడి మీద ప్రేమ. భరతుడు ఏ కోరిక కోరుకోలేదు. చివరికి నేను కూర్చోను సింహాసనంలో అని ఏం పట్టుకెళ్ళాడు? అక్కడ వెనకాల ఏం రాసి ఉంది? అదే ఇది. బోలో భరత మహారాజ్కి, శ్రీరామ పాదుకా పట్టాభిషేకానికి. రాముడు ఎంత గొప్పడంటే ఆయన పాదుకలు కూడా ప్రపంచాన్ని ఏలి. అది ఆయన సౌశీల్యం, అది ఆయన దయ. బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి. కాబట్టి రాముడు అడవిలో ఎక్కడో కొంచెం గుట్ట మీద ఉన్నాడు. ఉంటే భరతుడు వెళ్తున్నాడు. ఎంతమందితో? దాదాపు లక్ష మందితో. అలా వెళ్తుంటే లక్ష్మణుడు కొంచెం పైకెక్కి చూశాడు, చెట్టెక్కి. అన్నయ్య వీడు మన ఎక్కడ కూడా బతకనిచ్చేటట్టు లేడు, వేసేస్తాను. ఒరే ఒరే ఉండరా, అసలు ఎందుకు వచ్చాడో కనుక్కోవాలరా అన్నాడు. లక్ష్మణుడికి ప్రేమ లేదా? ఆ ప్రేమ వల్లే అనుమానం వస్తుంది. ఏమంటే సొంత తమ్ముడు లక్ష్మణుడికే భరతుడి మీద డౌట్ వస్తే గుహుడికి రాకూడదా?
భరతుడి కర్మ సొంతోళ్ళు బయటోళ్ళు కూడా అనుమానించారు. వాళ్ళ అమ్మ కోరుకుంది కాబట్టి అన్నీ భరించి, అన్నయ్య వెనక్కి వెళ్ళిపోదామా, వచ్చే అన్నయ్య అమ్మ అప్పుడు ఏదో పొరపాటున అలాగా ఎంత బతిమాలుతాడో. రాముడు వెళ్తాడా? అన్నయ్య చెప్పండి అని ఋషులతో చెప్పిస్తాడు. జాబాలి అని ఒక ఋషి ఉన్నారు. ఆయన అంటాడు, ఎందుకు రామచంద్ర ఇంకా అడవిలో వచ్చాయంటాడు. లేదు లేదు, నేను మా నాన్నగారికి మాట ఇచ్చాను, దాన్ని నిలబెట్టుకోవాలంటాడు. ఊరుకోవాయా, ఇంకా మీ నాన్న ఏంటి ఎప్పుడో చనిపోయాడు, చనిపోయిన వాళ్ళ మాటకి ఇంకా వాల్యూ ఉంటుందా? లేదు, పితృదేవతలు నెల నెల మాసికం పెట్టాలి, ఇవి ఏవో మాట్లాడతాడు రాముడు, రూల్స్ అంతా మాట్లాడతాడు. మాట్లాడితే ఈయన కొంచెం అంటే రాముడిని వెనక్కి తీసుకెళ్లాలని, అదంతా ఎవడ చూడొచ్చాడు, పితృదేవతలు పిండ ప్రదానం అవన్నీ ఎవడు నమ్మాలి అని ఇలా పుల్లవీర్పు అంటారు తెలుసుగా. పుల్లవీర్పు మాటలు మాట్లాడితే రాముడికి బీపీ వచ్చేది, ఒళ్ళు మండిపోద్ది. ఏమంటాడు తెలుసా? అసలు మా నాన్నగారు అనవసరంగా జీతాలు ఇస్తున్నారు కొంతమందికి అన్నాడు. వాళ్ళ నాన్న అంటే అస్సలు తట్టుకోడు రాముడు, ఆయనంటే పడతాడు, వాళ్ళ నాన్న అంటే మా అస్సలు ఊరుకోడు. పుల్లవీర్పుగా అనేసేసరికి ఆయన అన్నాడు, రాములు వారి కాళ్ళ మీద పడి, నేనేమి నాస్తికుణ్ణి కాదు, ఏదో వెనక్కి తీసుకెళ్లాలని నా ప్రయత్నం చేశాను, క్షమించు రామచంద్ర, నీ ఇష్టం అంటాడు. అంటే వీళ్ళందరికీ ప్రేమ లేదా? ప్రేమే, రాముడు వచ్చేయాలి అని. మీరందరూ లవకుశ సినిమా చూడలేదా? చూశారుగా. ఆఖరిలో రాముడు సీతాదేవి ఒకే చోట కనబడతారు కదా. లక్ష్మణుడు ఇంకా ఇంకా సంబరం వేరు కదా, రోజు పాదాలకు దండం పెట్టేవాడు. అలాంటి లక్ష్మణుడు సీతమ్మ వారిని చూసి, అమ్మా అమ్మా సీతమ్మ తల్లి, నువ్వు అయోధ్య రావాలి, నువ్వు సింహాసనం అధిష్ఠించాలి, మమ్మల్ని అందరినీ పరిపాలించాలమ్మా అంటాడు పాపం. అంటే ఆవిడేమంటుంది? లక్ష్మణ, అట్టి ఆశలేమీ లేవు, జనకుని ఇంట పుట్టినందుకు, రఘువంశం మెట్టినందుకు ఏ కలంకం లేకుండా నేను వెళ్ళిపోతే చాలు అంటుంది ఆవిడ.
అలాంటి గొప్ప తల్లి సీతమ్మ పుట్టిన నేలలో పుట్టాం మనం. కొంచెం కూడా మనకి సీతమ్మ గురించి తెలియదు, రాముడి గురించి తెలియదు. కేవలం దండం పెట్టుకుంటే సరిపోతుందా? ఎందుకు సీతమ్మ వచ్చింది ఇక్కడికి? మనందరినీ తీసుకెళ్ళడానికి. ఎక్కడికి? ఎక్కడికి తీసుకెళ్తుంది? ఆ? ఎక్కడికి? మనం అందరం ఎక్కడి నుంచి వచ్చాం? ఆ? గర్భంలోంచి వచ్చామా? తల్లి గర్భంలోంచి వచ్చావు, బాగానే ఉంది. అంతకుముందు ఎక్కడా? అంతకుముందు ఎక్కడా? ఆ? అంతకుముందు ఎక్కడ? వెంకట్ ఏమంటున్నాడు? భూతమా? అమ్మాయి కొట్టండి, ఇలా ఇలా చూసారా? అది ఆన్సర్ చెప్పడం అంటే. రా ఇలా గట్టి కొట్టు రా. ప్రసాదం ప్రసాద్ తల గట్టిగా. ఎక్కడి నుంచి వచ్చావో తెలుసు కాబట్టి చెప్పాడు. మాదండి సామర్లకోట అండి, మాదండి కాకినాడ అండి, మాది పిఠాపురం అండి. ఈ మెలికలు తిరిగి ఇది మన ఊరు ఏం కాదు. కనకదాస్ పేరు విన్నారా? పురంధరదాస్ పేరు విన్నారా? ఏం చెప్పారు తెలుసా? అల్లిది నమ్మనే ఇల్లు మంది సొమ్మనే. బాబు తిట్టేనేమో అనుకుంటారు వీళ్ళు. అంటే ఏంటి అర్థం? అంటే అర్థం ఏంటి? మా ఇల్లు అక్కడుంది, మేము ఇక్కడికి ఊరికినే వచ్చాము అని. కాబట్టి మనం అందరం ఇంటికి వెళ్ళిపోవాలా? ఇప్పుడు ఇంటికి వెళ్తాం కదా, అయిపోయాక వినేసి తినేసి వెళ్ళిపోతామా? అలాగే మనం అందరం మన సొంత ఇంటికి వెళ్ళాలి. ఎక్కడైతే పుట్టుక లేదో, ఎక్కడైతే చావు మళ్ళీ రాదో, ఎక్కడైతే దుఃఖం లేదో, ఎక్కడైతే రోగం లేదో ఆ ఇల్లు మన ఇల్లు. ఆ ఇంటి పేరు వైకుంఠము. వెళ్దామా? చచ్చిపోతే వెళ్ళిపోతాం కదండి. అయితే ఇవాళ చచ్చిపోవచ్చు. ఈ గొర్రెలు ఉంటాయా? ఈ గొర్రెలు ఎందుకు మతం మారాలంటే పరలోక రాజ్యము కొరకు అంటుంటాడు. పరలోక రాజ్యం అంటాడు. మరి ఎప్పుడు వెళ్తారు? ఎప్పుడు వెళ్తారు?
ఎప్పుడు వెళ్తారంటే ఆడు రావాలి, ఆడు వచ్చాక వెళ్తారు. ఆడు ఎప్పుడు వస్తాడు? మొత్తం అందరూ చచ్చిపోయి పెట్టెల్లో పెట్టి పురుగులు పట్టాక ఈడొచ్చి ఓ శోమలారా లేయుడి అనాలి. అసలు పెట్టెలో పెట్టడం ఏంటి, అవి కుళ్ళిపోవడం ఏంటి? ఈడొచ్చి లేచుడే అంటే లేవడం ఏంటి? ఎంత తలకాయ ఉందా బుర్ర తక్కువ గొర్రెలకి? ఆ? పెట్టెలో పెట్టడం, మళ్ళీ పెట్టెలో కేకులు బంగారాలు పెట్టడం, వీళ్ళు వెళ్ళాక మళ్ళీ ఎవడెవడు.